లీగ్లో పాల్గొంటారు. అయితే తుది అంకానికి ఐపీఎల్ చేరుకోవడంతో సమవుజ్జీలుగా నిలిచినటువంటి kkr, SRH ఫైనల్కు చేరుకున్నాయి. ఇదే చెపాక్ స్టేడియంలో క్వాలిఫైర్ 2లో మంచి మెజారిటీతో అంటే మంచి పరుగులతో ఎస్ఆర్హెచ్ ఘన విజయం సాధించింది. ఈ తరుణంలో చెపాక్లోనే మళ్ళీ ఫైనల్ జరుగుతుండడం ఇది ఏమాత్రం దానికి అంటే ఎస్ఆర్హెచ్కు అనుకూలంగా మారనుందా, అసలు ఎస్ఆర్హెచ్ ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్తే ఘన విజయం సాధిస్తుంది అనే విషయాలను మనం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని బాలనగర్ సమీపంలో పలువురు క్రీడాకారులు, క్రీడాభిమానులు, స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారు. మనం అడిగి తెలుసుకుందాం అసలు ఎట్లాంటి ఊహంతో వెళ్తే ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది, ఈ మ్యాచ్లో ఎవరికి ఎడ్జ్ ఎక్కువ ఉన్నది, ఎట్లా ఉన్నది అని తెలుసుకుందాం.
Good evening. మేము ఇక్కడ వేములవాడ లోకల్ నుంచి, నా పేరు బంటి సమ్రాట్. రేపటి మ్యాచ్ గురించి చెప్పాలంటే ఏం లేదు, రెండు ఛాంపియన్స్ టీమే. ఒకటి 3 ఇయర్స్ కప్పు, ఒకటి 2 ఇయర్స్ కప్పు కొట్టింది. ఇక సన్ రైజర్స్కి తక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే అది ఆల్రెడీ నిన్ననే ఒక మ్యాచ్ ఆడి చాలా టైర్డ్ అయిపోయింది. కేకేఆర్కి ఆ పిచ్ బాగా అలవాటు అయిపోయింది. అది కంప్లీట్ స్పిన్నర్ పిచ్ కాబట్టి కేకేఆర్కి స్పిన్నర్స్ చాలా బాగున్నారు. చెప్పాలంటే ఎక్కువ ఛాన్సెస్ కేకేఆర్కే ఉన్నాయి. 200% it's KKR cup కొడుతుంది అంతే. సన్ రైజర్స్కి చాలా ఛాన్సెస్ ఉన్నాయి కానీ దానికి బౌలింగ్ లైనప్ లేదు. నిన్న అది ఏదో ఇక బై ఛాన్సెస్ అది అట్లా అయిపోయింది ఇక అంతే. కాకపోతే కంప్లీట్ రేపు kkr డామినేట్ చేసి పారేస్తుంది మ్యాచ్.
అంటే ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ గెలవాలంటే ప్రత్యర్థుల వ్యూహంలో అంటే వ్యూహాత్మకంగా ఉన్నటువంటి సునీల్ నారాయణ కావచ్చు, స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి మంచి పర్ఫార్మెన్స్ ఉన్నారు.
వరుణ్, ఎస్, అవునవును.
ఇది స్లో పిచ్, ఫ్లాట్ పిచ్గా ఉన్నది. దానికి ఇంపాక్ట్ ఉండాలంటే ఇందులో batsmen, top order batsmens Abhishek Sharma కావచ్చు, ట్రావిస్ హెడ్ కావచ్చు, క్లాసెన్స్ కావచ్చు, వీళ్ళు ఎలాంటి పర్ఫార్మెన్స్ చేస్తే వీరి ముగ్గురులో ఎలాంటి ప్రభావం ఉండనుంది, ఎక్కువ స్కోర్
వాళ్ళు చెప్పాలంటే ప్రతి మ్యాచ్ వాళ్ళు అటాకింగ్కే పోతారు కదా, ప్రతి హై స్కోర్ హై చేసేద్దాం అన్నట్టు. అట్లా ప్రతిసారి వేసినట్టు కాకుండా ఇది స్పిన్నర్ పిచ్, ఇంకా కంప్లీట్ బౌలింగ్ పిచ్ ఇది. ఇక్కడ అటాకింగ్ ఆడకుండా చూసుకుంటూ ఆడుకుంటా కొంచెం మీడియం టార్గెట్, ఒకవేళ ఫస్ట్ బ్యాటింగ్ అయితే మీడియం టార్గెట్కి, సెకండ్ బ్యాటింగ్ వస్తే పవర్ ప్లేకి మీడియం స్కోర్ ఆడి వికెట్స్ ఆపుకుంటూ ఆడితే కంప్లీట్లీ ఎస్ఆర్హెచ్కి ఛాన్స్ ఉంది.
ఇందులో మనం నిన్నటి మ్యాచ్లో చూసుకుంటే చాలా వరకు స్లో బౌన్సర్స్, స్లో బాల్స్కే చాలా అవుట్ అయిన వికెట్స్ ఉన్నాయి.
అవును
అందులో ఉన్న టాప్ స్పిన్నర్స్ యుజ్వేంద్ర చాహల్ కావచ్చు, అశ్విన్ కూడా ఎలాంటి ప్రభావం చూపలేరు.
అవును అవును.
అందులో వచ్చిన తర్వాత ఎస్ఆర్హెచ్లో ఎలాంటి అనుభవం లేని అభిషేక్ శర్మ కావచ్చు, షాబాజ్ అహ్మద్ కావచ్చు, అంటే రేర్గా వేసే ఈ పార్ట్ టైం స్పిన్నర్స్, చాలా రేర్గా వేసే పార్ట్ టైం స్పిన్నర్స్ వికెట్లు తీశారు, మంచి వికెట్స్, కెప్టెన్ సామ్సన్ కావచ్చు, మిగతా వాళ్ళను.
ఎస్ ఎస్, కరెక్ట్, ఇది పాయింట్. అవును అవును.
ఇందులో ఎలాంటి అంటే ఈ టాప్ స్పిన్నర్ లేకున్నా అత్యుత్తమమైన జట్టు అయినటువంటి ఆర్ఆర్ను ఢీకొట్టి మంచి విజయం సాధించింది.
ఎస్,
దీని ప్రభావం ఎలా ఉండనుంది ఈ ఫైనల్ మ్యాచ్ మీద?
ఫైనల్ మ్యాచ్లో సేమ్, కాకపోతే వాళ్ళు ఇప్పుడు ఒకటి గ్లెన్ ఫిలిప్స్ని ఒకరిని వాళ్ళని మళ్ళీ ఈ రేపు నెక్స్ట్ మ్యాచ్లోకి తీసుకోవాలి. ప్రతి మ్యాచ్లో ఆయనను ఆపుతారు కానీ ఆడిపిస్తలేరు. గ్లెన్ ఫిలిప్స్ చాలా ఇంపాక్ట్ చూపిస్తాడు మ్యాచ్లో. ఇక స్పిన్నర్స్ వరకు వస్తే స్పిన్నర్స్ అనేది ఈ మంచి పేరేంటి ఎస్ఆర్హెచ్కి మంచి మంచి స్పిన్నర్స్ ఉన్నారు కానీ ఆడిపించుకుంటలేరు. రేపు కంప్లీట్ స్పిన్నర్ పిచ్ అది.
మార్కండే ఉన్నాడు, మయాంక్ మార్కండే.
మార్కండే రేపు స్పిన్నర్ని కనుక దించితే కంప్లీట్లీ ఆఫ్ సైడ్ వీళ్ళకే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే చాలా మంచిగా వేస్తాడు ఆయన స్పిన్నర్ మార్కండే అనే ప్లేయర్. ఇక కేకేఆర్కి వస్తే నరీన్కి ఒక్కదాన్ని వాళ్ళు డిఫెండ్ చేసుకుంటూ ఆడాలి. అందులో మాత్రం హిట్టింగ్కి వస్తే బోల్డే, ఇంకా వేరే ఛాన్స్ లేదు ఇక నరీన్ దాంట్లో హిట్టింగ్కి వస్తే.
రేపటి మ్యాచ్లో ఈ టాప్ ఆర్డర్ ఎస్ఆర్హెచ్ టాప్ ఆర్డర్లో ఎవరు ఇంపాక్ట్గా ఆడితే దానికి విజయ అవకాశాలు ఉంటాయి అనుకుంటారు, ఎవరు ఆడతారు అనుకుంటారు?
ఎస్ఆర్హెచ్ అంటే మీరు అడిగే ఎస్ఆర్హెచ్కి ఫస్ట్ లాంగ్ ఇన్నింగ్స్ ఆడాలి అభిషేక్ శర్మ. ప్రతిసారి లెక్క ఒక మ్యాచ్లో 30, 40, 50 ఇట్లా కాకుండా లాంగ్ ఇన్నింగ్స్ ఒక 70 అయినా 80 అయినా ఆయన కొట్టి పోతే మిగతా వాళ్ళంతా ఆయనకు సపోర్ట్ చేసుకుంటా మీడియం స్కోర్ అయినా కానీ ఆయనకు యాడ్ చేస్తే మంచి టార్గెట్ అవుతుంది. బౌలింగ్ లైనప్ కూడా ప్రెషర్లెస్గా వాళ్ళు మంచిగా వేసి ఆ మ్యాచ్ తీయగలుగుతారు అట్లయితే.
ఐపీఎల్లో అత్యధిక ధరలకు అమ్ముడు పోయినటువంటి ప్యాట్ కమింగ్స్ కావచ్చు, స్టార్క్ కావచ్చు, వీళ్ళిద్దరూ ఆసీస్ ప్రధాన ప్లేయర్స్.
స్టార్క్ ఎస్
వీళ్ళ ప్రత్యర్థులుగా తలపడున్నారు. వీళ్ళ ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది?
కంప్లీట్లీ ఓకే, అగ్రి చేయాలి. ఎందుకంటే వాళ్ళిద్దరికీ వర్త్ అయింది, స్టార్క్ వర్త్ అయింది, ప్యాట్ కమిన్స్ క్యాప్టెన్సీ వర్త్ అయింది. కాకపోతే రేపు స్టార్క్ చూపించాలంటే చాలా ఇంపాసిబుల్. రేపు తన నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎందుకంటే రేపు అది కంప్లీట్ స్పిన్నర్ పిచ్, అక్కడ పేసర్ని అయితే బ్యాటింగ్కే అడ్వాంటేజ్ అవుతుంది. ప్యాట్ కమిన్స్కి వస్తే తను కూడా సేమ్, తను కూడా సీమ్ బౌలర్ కాబట్టి తన బౌలింగ్ ఎక్కువ పవర్ ప్లేలో వేయొద్దు అసలుకి. ముఖ్యంగా ప్రతిసారి పవర్ ప్లేలో యూజ్ చేస్తాడు కాబట్టి పవర్ ప్లేలో అస్సలు యూజ్ చేయొద్దు. పవర్ ప్లే ఆఫ్టర్ తర్వాత యూజ్ చేసుకుంటే బెటర్ ఆప్షన్ అది.
ఈ ఇద్దరి క్యాప్టెన్సీలో అంటే ప్యాట్ కమిన్స్ కావచ్చు, ప్లస్ KKR శ్రేయస్ అయ్యర్, వీళ్ళిద్దరు క్యాప్టెన్సీలో ఎవరిది ఆకట్టుకుంది, ఇంప్రెసివ్గా ఉందంటే మీరు ఏం చెప్తారు?
Pat Cummins, definitely Pat Cummins. Shreyas అయ్యర్కి workless వేసి పడేసారు KKR, ఎందుకంటే కంప్లీట్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్తోనే లాంగ్ లాంగ్ టార్గెట్ పెట్టేసి వాళ్ళే విన్ అయిపోయారు. ఒకవేళ వాళ్ళిద్దరికి కంపేర్ అయితే డెఫినెట్లీ
ప్యాట్ కమిన్స్.
ప్యాట్ కమిన్స్.
అంటే ఇప్పుడున్న ఈ మ్యాచ్లో నిన్నటి రోజు గెలిచింది. ఇక్కడ ఆ చెపాక్ గ్రౌండ్లో క్వాలిఫై 2లో మంచి స్కోర్తోని విజయం సాధించింది. అది ఎట్లా ఆ విజయం అనేది దేనికి ఈ ఫైనల్లో ఎలా ఉపయోగపడే అవకాశం ఉంది?
వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి పిచ్ అలవాటైంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ పిచ్ అనేది అసలు చెన్నై పిచ్ అనేది చెన్నై ప్లేయర్స్ తప్పితే ఎవరికి అర్థం కాదు. అది అప్పుడే సీమ్ అవుతుంది, అప్పుడే స్పిన్ అవుతుంది. దాంతో కంపేర్ అయితే డెఫినెట్లీ కేకేఆర్కి తక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. స్పిన్ పిచ్లు నిన్ననే ఆడిరు కాబట్టి వీళ్ళకి పక్కా అర్థమైపోతుంది అక్కడ బాల్ ఎట్లా తిరుగుతుంది, ఎట్లుంటుంది, ఫస్ట్ బ్యాటింగ్ ఎట్లా తిరుగుతుంది, సెకండ్ బ్యాటింగ్ ఎట్లా తిరుగుతుంది అని. సో దానికి అడ్వాంటేజ్ అంటే ఎస్ఆర్హెచ్కే ఉంది డెఫినెట్లీ.
అంటే ఈ మ్యాచ్లో టాస్ ఎలాంటి కీలక పాత్ర పోషించనుందంటే ఏం చెప్తారు?
70% అదే విన్ ఛాన్సెస్. అక్కడ చేజింగ్ తీసుకుంటే విన్ అవుతారు అంతే. ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుంటే మాత్రం నిన్న అది బై ఛాన్స్ అయింది, కానీ ఆడ మంచి స్కోర్ ఒకటి తక్కువ పెట్టించుకొని మంచిగా చూసుకుంటూ ఆడుకుంటే ఈజీగా కప్పు కొడుతుంది ఎస్ఆర్హెచ్ అయినా KKR అయినా. అది
అంటే ఈ ఐపీఎల్లో డిఫెండింగ్ ఛాంపియన్ చెన్నై కావచ్చు, మీ ముంబై ఇండియన్స్ కావచ్చు, ప్రత్యర్థి హేమాహేమ జట్లు కూడా లీగ్ దశలోనే నిష్క్రమించి అట్టడుగు స్థానంలో ఉన్నాయి.
అవును. ఎస్.
ఇందులో టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్లు కూడా చాలా వరకు విఫలమయ్యారు.
అవును.
కాకపోతే ఇప్పుడున్న ఈ రెండు టీముల్లో టాప్ ఆర్డర్ కొంచెం ప్రదర్శనతోనే చాలా మ్యాచ్లు గెలిచి ప్రభావం లేకుండా, అంటే ఒత్తిడి లేకుండా మిగతా ప్లేయర్స్ ఆడారు.
అవును. ఇక్కడి వరకు వచ్చారు.
ఈ ఐపీఎల్ ఓవరాల్గా చూసుకుంటే, ఇది ఒకప్పుడు మిగతా సీజన్స్ చూసుకుంటే బ్యాట్స్మెన్స్ పరుగుల వరద పారించారు.
అవును.
కాకపోతే ఇప్పుడు సరే సిక్స్లు ఫోర్లు ఎక్కువ అయినప్పటికీ, అటాకింగ్ ఎక్కువైనప్పటికీ బౌలర్ల పరిస్థితి చూసుకుంటే దారుణంగా ఉన్నది. పరుగులు అయితే బీభత్సంగా ఇచ్చుకుంటారు దాన్ని.
అవును. అంటే ఇప్పుడు ఓపెనింగ్ పార్ట్నర్షిప్కి వస్తే ఇది ఒక బౌలర్తోని kkr రన్ చేస్తుండు ఓపెనింగ్ పార్ట్నర్షిప్. ఇక ఎస్ఆర్హెచ్ కంటే వాళ్ళది బ్యాట్స్మెనర్స్తోనే ఎస్ఆర్హెచ్ది ఓపెనింగ్ పార్ట్నర్షిప్ ఉంది. రేపు ఒక్క నరీన్ అనేది బౌలరు, ఆయన పార్ట్నర్షిప్ మీద ఎక్స్పెక్ట్ చేయొద్దు ఎప్పటికీ. అది బై ఛాన్స్ ఆయనే ఆడుతుంది. కానీ రేపు ఒకవేళ ఛాన్సెస్ అంటే ఎస్ఆర్హెచ్ పార్ట్నర్షిప్కే ఉంది. రేపు వాళ్ళు కంప్లీట్ నరేన్కి ప్లాన్తో వస్తాడు. నరేన్ని డిస్మెల్ చేసిరంటుకు మ్యాచ్ ఇంకా ఎస్ఆర్హెచ్కే. నరేన్ తప్పితే వాళ్ళ దాంట్లో పార్ట్నర్షిప్స్ ఎవరిది బిల్డ్ అవుతలేవు. సో వాళ్ళకే ఛాన్స్ ఉంది.
ఈ ఎస్ఆర్హెచ్లో ప్రధానంగా గెలవాలంటే ఏ ప్లేయర్స్ అంటే టాప్ ఆర్డర్ ప్లేయర్స్లో పోల్చుకుంటే క్లాసెన్ దాకా fourth down, third down, second down, first down ఈ బ్యాట్స్మెన్లో ఎవరు ఎక్కువ స్కోర్ సాధిస్తారు అనుకుంటున్నారు?
kkr అయినా ఎస్ఆర్హెచ్ అయినా వాళ్ళలో కేకేఆర్లో అంటే డెఫినెట్లీ నరీన్.
ప్రధాన బ్యాట్స్మెన్
ఆల్రెడీ ఇప్పుడు ఆరెంజ్ క్యాప్ హోల్డింగ్లో ఆయన ఇప్పుడు లీడ్లో ఉన్నాడు. ఎస్ఆర్హెచ్ కంటే హెడ్, ట్రావిస్ హెడ్ ఇప్పుడు సెకండ్ థర్డ్ అయినా ఉన్నాడు. మిగతా ఫస్ట్ రెండు ఆల్రెడీ వెళ్ళిపోయారు ప్లే ఆఫ్ నుంచి. సో హెడ్కి ఛాన్స్ ఉంది.
ఐపీఎల్ తుది అంకానికి చేరుకుంది. srh వర్సెస్ kkr చెపాక్ గ్రౌండ్లో ఫైనల్ మ్యాచ్ ఆడనుంది రేపు. ఈ నేపథ్యంలో ఏ జట్టుకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి? ఎస్ఆర్హెచ్ కంటే చూస్తుంటే kkr జట్టు ప్రధానంగా పటిష్టంగా కనిపిస్తుంది. ప్రధాన స్పిన్నర్ నరేన్తో పాటు వరుణ్ చక్రవర్తి కూడా వికెట్లు తీస్తూ ముందంజలో ఉన్నాడు. ఈ నేపథ్యంలో చెపాక్ స్లో పిచ్ మన సీమర్స్ కాకుండా స్పిన్నర్స్ ప్రధాన పాత్ర పోషించారు. పార్ట్ టైం స్పిన్నర్స్ అంటే పార్ట్ టైం స్పిన్నర్స్ కూడా అనరాదు. షాహబాజ్ అహ్మద్ కావచ్చు, అభిషేక్ శర్మ కీలక వికెట్లు తీసి ఎస్ఆర్హెచ్ ఘన విజయం సాధించేందుకు కీలక పాత్ర పోషించారు. అసలు ఈ ఫైనల్ మ్యాచ్ చెపాక్లో జరగనుంది కాబట్టి చెపాక్లో ఈ మ్యాచ్ ఎట్లాంటి గెలిచింది కాబట్టి ఎట్లా ఇంపాక్ట్ ఉండనుంది, ఎవరికి ఎడ్జ్ ఎక్కువ ఉందంటే మనం స్థానికంగా బాలనగర్ క్రికెట్ గ్రౌండ్లో పలువురు క్రీడాకారులు, క్రీడాభిమానులు, స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారు. మనం అడిగి తెలుసుకుందాం.
100% బ్రో. ఇంతకుముందు జరిగిన మ్యాచ్ ప్రకారం kkr మీద ఎస్ఆర్హెచ్ ఓడిపోయింది. దాని తర్వాత క్వాలిఫైర్ 2లో మళ్ళీ ఇప్పుడు రాజస్థాన్ని ఢీకొట్టి విన్ అయ్యి మళ్ళీ ఇప్పుడు ఫైనల్కి వచ్చింది. దాన్ని బట్టి చెప్పేది ఏంటంటే స్లో పిచ్ కాబట్టి చెపాక్ గ్రౌండ్ 100% ఎస్ఆర్హెచ్ గెలవడానికి అడ్వాంటేజెస్ ఎక్కువగా ఉంటాయి.
పార్ట్ టైం స్పిన్నర్స్ కావచ్చు, అభిషేక్ కావచ్చు, ఇంకా మన నదీం కావచ్చు, మన సారీ షాబాజ్ అహ్మద్ కావచ్చు, టీంలో చాలా కీలక పాత్ర పోషిస్తారు.
షాబాజ్ అహ్మద్.
100% ఎస్ఆర్హెచ్ గెలుస్తుందని అందరూ నమ్మకం. పటిష్టంగా ఉంది. కంపేరింగ్ విత్ kkr SRH 100% పటిష్టంగా ఉంది. మళ్ళీ అందులో ఆస్ట్రేలియన్ కెప్టెన్ ఇంతకుముందు 2 సార్లు ఎస్ఆర్హెచ్ హైదరాబాద్కి కప్ వచ్చింది ఆసీస్ క్యాప్టెన్సీలో. ఇప్పుడు కూడా ఆసీస్ క్యాప్టెన్సీలో ప్యాట్ కమిన్స్ నుండి మరొక కప్పు 100% మన తెలంగాణ హైదరాబాద్ సపోర్టింగ్ ఇస్తాం. కప్ ఈసారి 100% మనకే వస్తుంది.
అంటే ఇప్పుడు టీమిండియాకు ఆల్రౌండర్ తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి రూపంలో ఆల్రౌండర్ దొరికినట్టేనా?
100% నితీష్ దొరికినట్టే. తెలుగు కుర్రాడుగా ఇప్పుడు తిలక్ వర్మ కావచ్చు, ముంబై ఇండియన్స్ టీంలో నితీష్ రెడ్డి కావచ్చు, చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇంతకు ముందు కూడా ఎస్ఆర్హెచ్ టీంలో నితీష్ రెడ్డి ఆడాడు, కాకపోతే ఆయన బెంచ్కి మాత్రమే పరిమితమయ్యాడు. కానీ ఈసారి జరిగిన టోర్నీలో 100% నితీష్కి ఛాన్స్ వచ్చింది. దానికి తగ్గట్టుగా ఆయన పర్ఫామ్ చేసిండు కాబట్టి ఇండియన్ టీంలో కూడా ఇంకా ముందుకు చూడాలని కోరుకుంటున్నాం. మనం చూడాలి ఏం జరగబోతుందో, వేచి చూడాలి.
అంటే ఇప్పుడు ప్రధాన బ్యాట్స్మెన్ అయినట్టు అభిషేక్ శర్మ అయినట్టు ట్రావిస్ హెడ్, క్లాసెన్ వీరి పర్ఫార్మెన్స్లో దేని మీద ఆధారపడి ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఎవరు ఎక్కువ స్కోర్ చేస్తారు అనుకుంటున్నారు ఎస్ఆర్హెచ్?
అర్థం కాలేదు.
ఈ ప్రధానమైన ఎస్ఆర్హెచ్ ప్రధాన టీం అంటే బ్యాటర్స్ ట్రావిస్ హెడ్, మన అభిషేక్ శర్మ, క్లాసెన్, ఈ ప్రధానమైన ముగ్గురు బ్యాట్స్మెన్ల పైనే దాదాపు ఆధారపడింది.
అవును
ఒక్కొక్కనొకటి ఎండ్ల మన నితీష్ కుమార్ రెడ్డి, షాబాజ్ అహ్మద్ పలు సందర్భాలు ఉన్నాయి.
అవును అవును
ఈ ప్రధాన స్పిన్నర్ నరేన్, వరుణ్ చక్రవర్తి ఇవి పర్ఫార్మెన్స్ బాగా చేస్తూ ఉన్నారు ప్రధాన స్పిన్నర్స్ ఆ టీంకు.
అవును.
మన ఎస్ఆర్హెచ్తో పోలిస్తే ప్రధాన స్పిన్నర్స్ కాబట్టి వాళ్ళ ఇంపాక్ట్ను చేంజ్ చేయాలంటే ఎలాంటి గేమ్ ప్లాన్తో ముందుకు వస్తే ఎస్ఆర్హెచ్
ఎలాంటి గేమ్ ప్లాన్తో ముందుకెళ్తుందంటే స్పిన్నర్స్ని మెయిన్గా ఫిలిప్స్ కావచ్చు, ఫిలిప్స్ని మనం ప్లేయింగ్ లెవెన్లో చూడాలని కోరుకుంటున్నాం. ఈసారి 100% వచ్చే ఛాన్స్ ఉంది. ప్యాట్ కమిన్స్ కూడా హింట్ ఇచ్చారు, ఇప్పుడు జరిగే ప్లేయింగ్ లెవెన్లో ఫిలిప్స్ని ఒకవేళ తీసుకొస్తే తీసుకురావచ్చు. క్లాసెన్ కావచ్చు, ఇంకా మన ఓపెనర్స్ కావచ్చు, ట్రావిస్ హెడ్ కావచ్చు, మంచి స్ట్రాంగ్ పటిష్టంగా ఉంది మన టీం. 100% టఫ్ స్కోర్ ఇస్తారు, 100% టఫ్ ఇస్తారు. కేకేఆర్ను ఓడగొట్టి మన ఎస్ఆర్హెచ్ ఫైనల్ కప్ తీసుకుంటుంది 100%. ఆసీస్ క్యాప్టెన్సీలో ఎలాగైతే 2 కప్పులు వచ్చినాయో ఇప్పుడు మళ్ళీ మరొక ఆసీస్ ప్యాట్ కమిన్స్ నుండి ఎస్ఆర్హెచ్కి ఇంకో కప్పు 100% మనకు వస్తుంది ఆశిస్తున్నాం.
లాస్ట్ క్వశ్చన్, అంటే ప్రధానంగా శ్రేయస్ అయ్యర్ క్యాప్టెన్సీలో kkr ఫైనల్కి వచ్చింది. ప్యాట్ కమిన్స్ వీరిద్దరు క్యాప్టెన్సీలో ఎవరి క్యాప్టెన్సీ బాగుందంటే మీ అభిప్రాయం?
100% ప్యాట్ కమిన్స్ క్యాప్టెన్సీ చాలా బాగుంటుంది. ఎందుకంటే తను మరొక ధోని. ఆయన మన ఇండియాకి మన ధోని ఎలాగో ఆస్ట్రేలియాకి మరొక ప్యాట్ కమిన్స్ ఒక ధోని లాంటి కూల్ క్యాప్టెన్. ఆయన ఎంత ఆపోజిట్ ఎంత పెద్ద వ్యక్తి వచ్చినా, ఎంత పెద్ద టీం అయినా కానీ కూల్గా డీల్ చేస్తాడు. ఆపోజిట్ ఏ టీం అయినా కానీ we will అంటాడు అంతే, we will every match we will decide అంటాడు. చాలా కూల్ క్యాప్టెన్, 100% కూల్గా పర్ఫామ్ చేస్తుంది. ఎస్ఆర్హెచ్కి చాలా అడ్వాంటేజ్ ఉంది ఈ మ్యాచ్లో.
క్వశ్చన్ ఇంకోటి ఏంటంటే ప్రధాన ఐపీఎల్లో భారీ ధరలకు అమ్ముడుపోయినటువంటి స్టార్క్ కావచ్చు, కమిన్స్ కావచ్చు, వీరు ప్రత్యర్థులు ఆసీస్లో ప్రధాన పేసర్స్, ప్రధాన ఆటగాళ్ళు, వీరు ప్రత్యర్థులుగా తలపడుతున్నారు. వీరి ఇంపాక్ట్ ఈ జట్ల మీద ఎలా ఉంటుంది? అంటే
100% మిచెల్ స్టార్క్ చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాడు. లాస్ట్ మ్యాచ్లో మనం ఆల్రెడీ చూసినాం, ఆయన ప్లే ఆఫ్స్ మ్యాచ్లో అంటే ఇంపాక్ట్ మెయిన్ మ్యాచెస్లో పర్ఫామ్ చేసినట్టుగా లీగ్ మ్యాచెస్లో పర్ఫామ్ చేయడు. మిచెల్ స్టార్క్ ఇంపాక్ట్ అనేది 100% చాలా ఉంటుంది టీం మీద. అది మన బ్యాటింగ్ లైనప్ ఇంతకుముందు మిస్టేక్ జరిగింది, మనం క్వాలిఫైర్ 1లో ఓడిపోయినాం కాబట్టి ఫైనల్లో 100% మార్పులు చేర్పులతో ఎస్ఆర్హెచ్ ముందుకు వస్తుందని కోరుకుంటున్నాం.
ఫైనల్గా ఏ టీం మీకు సపోర్ట్ ఉంటున్నారు, ఏ టీం గెలుస్తారు అనుకున్నారు?
100% as a locality Hyderabad will be won the cup. 100% final మనమే విన్ అవుతున్నాం. SRH we will won the match.
పలువురు క్రీడాకారులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ 100% లోకల్ టీం అయినటువంటి ఆరెంజ్ ఆర్మీ ఎస్ఆర్హెచ్కు ఫుల్ సపోర్ట్ చేస్తున్నామని, ఈ ఆరెంజ్ ఆర్మీ ఈసారి కంపల్సరీ ప్యాట్ కమింగ్స్ నేతృత్వంలో కప్పు టైటిల్, ఐపీఎల్ టైటిల్ కొడుతుందని వాళ్ళు ఆశాభావం సైతం వ్యక్తం చేస్తున్నారు. చాలా వరకు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, క్లాసెన్ ప్రధాన బ్యాట్స్మెన్లు ఈ మ్యాచ్లో కీలక పాత్ర పోషిస్తారని, ఇది చెపాక్లో క్వాలిఫైయర్ 2 మ్యాచ్లో మంచి ప్రదర్శన చేసి ఫైనల్ చేరుకుంది కాబట్టి ఈ గ్రౌండ్ చాలా వరకు ఎస్ఆర్హెచ్కు అనుకూలంగా మారుతుందని, ప్యాట్ కమింగ్స్ నేతృత్వంలో చాలా వరకు ఘన విజయాలు సాధించింది ఎస్ఆర్హెచ్ కాబట్టి ఎలాంటి అట్టడుగు స్థానంలో ఉన్నటువంటి ఎస్ఆర్హెచ్ను ప్యాట్ కమింగ్స్ తన అద్భుతమైన క్యాప్టెన్సీతో ఫైనల్కి తీసుకువచ్చారని వారు చెప్తున్నారు. దాదాపు విజయ అవకాశాలు మాత్రం చాలా వరకు ఎస్ఆర్హెచ్కే ఉన్నాయని, దాదాపు కప్ మాత్రం ఎస్ఆర్హెచ్ కొడుతుందని తను ఆశాభావం సైతం వ్యక్తం చేస్తున్నారు.